నిష్కల్మషమైన బాణితో నిత్యం ప్రజాగొంతుకై నిలిచిన ఈనాడు దినపత్రిక అర్ధశతాబ్ది పూర్తి చేసుకోవడంపై పాఠకులు, ప్రజలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈనాడు పత్రికతో పెనవేసుకున్న ఆత్మీయతను గుర్తు చేసుకుంటూ వివిధ రూపాల్లో తమ అభిమానాన్ని చాటుకుంటున్నారు. ప్రజా సమస్యల పరిష్కారానికై నిత్య యజ్ఞంలా కృషి చేస్తూ తెలుగువారి మన్ననలు పొందిందంటూ కొనియాడారు.
తెలుగు తల్లి మానస పుత్రికగా ఈనాడు పత్రికను అభివర్ణిస్తూ ఓ చిత్రకారుడు తన కుంచె నుంచి ఒక అద్భుత చిత్రాన్ని జాలువార్చారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణానికి చెందిన ప్రముఖ చిత్రకారుడు విజయ్ ఈనాడుతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ గీసిన చిత్రం అందరినీ ఆకట్టుకుంటుంది. తెలుగు భాషకు ఈనాడు చేసిన సేవను ప్రతిబింబించేలా చిత్రాన్ని గీశారు. 2008లో కర్నూలు ఈనాడు యూనిట్ కార్యాలయంలో ఈనాడు దినపత్రిక నిర్వహించిన వ్యంగ్య చిత్రాల పోటీల్లో పాల్గొని జిల్లా స్థాయిలో మొదటి స్థానం దక్కించుకున్నానని గుర్తు చేసుకున్నారు.
సరే, ఈనాడును తెలుగు తల్లే ఎంతో ఆప్యాయతగా తాను ఇంతకాలం 50 వసంతాలుగా తనకు ఇంత ఇంపార్టెంట్ ఇచ్చి మరి తనను ప్రోత్సహిస్తున్నటువంటి ఈ పత్రికను తన మానసిక పుత్రికగా భావించినట్లుగా నాకు ఒక ఆలోచన వచ్చి చిత్రాన్ని వేయడం జరిగింది. చిత్రం వేస్తున్నంతసేపు మా స్వర్గీయ రామోజీరావు గారు నాకు ఒకవైపు భుజం తట్టి వేస్తున్న ఈ చిత్రాన్ని వేయుటకు ప్రోత్సహిస్తున్నట్టుగా ఉంది. మొదటి నుంచి ఆయన చిత్రకారులకు, తెలుగు భాషకు ఎవరైతే ఇంపార్టెంట్ ఇస్తుంటారో వాళ్ళందరికీ కూడా తగిన ప్రోత్సహించేవారు శ్రీ రామోజీరావు గారు.
కర్నూలు జిల్లా ఆదోని పట్టణానికి చెందిన అశోక్ శ్రీనాథ్ అనే సూక్ష్మ కళాకారుడు ఈనాడు దినపత్రిక 50 వసంతాల పేరును పెన్సిల్ ముక్కుపై తీర్చిదిద్దాడు. సూక్ష్మ కళలో రాణించడానికి ఈనాడు ఎంతో ఉపయోగపడిందని గుర్తు చేసుకుంటూ అభిమానంతో పెన్సిల్ ముక్కుపై సూక్ష్మంగా తీర్చిదిద్దానని తెలిపారు.
ఈనాడు దినపత్రికతో నాకున్న అనుబంధం గత 8-9 సంవత్సరాల నుండి ఉంది. నేను 7th standard నుండి మైక్రో ఆర్ట్స్ని తయారు చేయడం జరుగుతుంది. ఇప్పటిదాకా 800కు పైగా మైక్రో ఆర్ట్స్ని చేశాను. అలాగే వర్క్షాప్స్ కండక్ట్ చేయడం, అలాగే నేను 2019లో ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్ వచ్చింది ఫర్ మేకింగ్ 5.3 మిల్లీమీటర్ వినాయకుడిని చేసినందుకు గాను. అలాగే OMG book of national book of records వచ్చింది. అలాగే ఉగాది పురస్కారాలు, నంది అవార్డ్స్, ఇలాంటి డిఫరెంట్ కైండ్ ఆఫ్ అవార్డ్స్ని రిసీవ్ చేసుకున్నాను. అలాగే అకేషన్కి తగ్గట్టు, ఈవెంట్కి తగ్గట్టు మినేచర్ ఆర్ట్ వర్క్స్ని చేస్తూ ఉంటాను. వాటిని ఈనాడు దినపత్రికలో ప్రచారించడం ద్వారా నా ఆర్ట్స్కి మరింత గుర్తింపు అనేది వచ్చింది. అలాగే ఈనాడు దినపత్రికలో రాసే రైటింగ్స్ కానీ ఆర్టికల్స్ కానీ ప్రతి ఒక్కరికి, ప్రతి సామాన్యుడికి అర్థమయ్యే విధంగా ఉంటుంది. And thank you so much for supporting Eenadu.
Eenadu పత్రిక 50 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా రాజధాని రైతులు, మహిళలు శుభాకాంక్షలు తెలియజేశారు. తుళ్లూరులో ఈనాడు ఆంధ్రప్రదేశ్ అమరావతి 50 స్వర్ణోత్సవ శుభాకాంక్షలు అని ముగ్గుతో అలంకరించారు. అమరావతి ఉద్యమానికి తోడ్పాటునందించిన ఈనాడు సంస్థకు పాదాభివందనాలు, 50 వసంతాల స్వర్ణోత్సవ శుభాకాంక్షలు అంటూ నినాదాలు చేశారు. అమరావతి ఉద్యమానికి అండదండలు అందించిన ఈనాడు సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు.
ఉద్యమాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన ఈనాడు సంస్థకు, ఉద్యమ వేడుకలు జరుపుకుంటున్న ఈనాడు సంస్థకు జై అమరావతి, జై అమరావతి.
ఒక విలువలతో కూడిన జర్నలిజానికి ఈనాడు పెద్దపీట అండి. గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా సరే జర్నలిజం అనేది ఒక విలువలతో కూడుకుని ఉండాలి. అలాంటి పత్రిక కలకాలం ఎప్పుడు ఉండాలని, ఈ తెలుగు ప్రజలకు సేవ చేస్తూ ఇలానే ఈనాడు యాజమాన్యం ఇలానే వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటున్నామండి. జై అమరావతి.
50వ స్వర్ణోత్సవ వేడుకలు జరుపుకుంటున్న ఈనాడు సంస్థ యాజమాన్యానికి, సిబ్బందికి అమరావతి రైతులందరి తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
ఈనాడు 50 సంవత్సరాలు పూర్తి చేసిన ఎంతో మందికి న్యాయం జరిగింది. జై అమరావతి.
ఈనాడు దినపత్రిక 50 ఏళ్లుగా నిష్కల్మషంగా వార్తలు ఇస్తూ ప్రజలతో మమేకమవుతుందని సీనియర్ పాఠకుడు డొక్కా గోపాలమూర్తి అన్నారు. కోనసీమ జిల్లా లంకల గన్నవరం గ్రామానికి చెందిన ఈయన 96 ఏళ్ల వయసులో ఈనాడు చదవనిదే రోజు గడవదని చెబుతున్నారు. మాతృభాషకు పట్టం కడుతూ నిత్యం ప్రజల పక్షాన ఈనాడు దినపత్రిక 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు అమలాపురం మున్సిపల్ అధికారులు శుభాకాంక్షలు తెలిపారు. స్థానిక ఉన్నత పాఠశాలలో ఈనాడు మీతోడు పేరిట విద్యార్థులతో మొక్కలు నాటించారు.
ఈనాడు పత్రిక 50 సంవత్సరాలు పూర్తి చేసుకుంటోంది. నా అనుభవంలో ఈ ఎన్నో జర్నల్స్ చదివాను. నాకు 96 సంవత్సరాలు నడుస్తున్నాయి. ఈ ఈనాడు పత్రిక లాంటి పత్రిక నిష్కల్మషంగా, ఓపెన్గా యథార్థం చెప్పుకుంటూ ఎవరిని విసురులు విసిరినా బెదరకుండా వాస్తవాన్ని తెలియజేసిన నిజ దినపత్రిక ఈనాడు. ఈ దినపత్రిక నడిపించే వారి కుటుంబ సభ్యులకి నా ఆశీస్సులు తెలియజేసుకుంటున్నాను.
ఈనాడు దినపత్రిక 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వంశధార నదీ తీరంలో చిత్రకారుడు వేసిన సైకత చిత్రం అందరినీ ఆకట్టుకుంటోంది. శ్రీకాకుళం జిల్లా లక్ష్మీ నరసిపేట మండలం సిద్ధాంతం గ్రామానికి చెందిన చిత్రకారుడు సాయిరాజ్ ఈ సైకత చిత్రాన్ని రూపొందించి 50 వసంతాలు పూర్తి చేసుకున్న ఈనాడుకి శుభాకాంక్షలు తెలిపారు.
ఈనాడు దినపత్రిక 50 ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా గుంటూరు జిల్లా తెనాలికి చెందిన శాండ్ ఆర్ట్ కళాకారుడు శ్రీనివాస్ ప్రత్యేక వీడియో రూపొందించారు. పత్రిక ఆవిర్భావం నుంచి ఎలా ప్రజల జీవితాల్లో మమేకమైందో వివరించడంతో పాటు కాలానుగుణంగా ఈనాడులో వచ్చిన మార్పులని అందులో పొందుపరిచారు. కష్టే ఫలి అన్న సూత్రానికి ఈనాడు వ్యవస్థాపకులు రామోజీరావు నిదర్శనమని వీడియో ద్వారా తెలిపారు.